టీడీపీ ఎమ్మెల్యే టికెట్ కోసం కొలికపూడి శ్రీనివాసరావు గారు 5 కోట్ల రూపాయలు ఇచ్చారట. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే ప్రకటించాడు. ఎవరికి ఇచ్చాడు? విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి, కేశినేని శివనాథ్ ఎలియాస్ చిన్ని. ఈ కేశినేని చిన్ని గారు 5 కోట్లు డిమాండ్ చేశారట. సో దానికి సంబంధించి నేను డబ్బులు ఇచ్చాను. ఎంత ఇచ్చాడంటే ఆయన రాసుకున్నది ఇది: నా అకౌంట్ నుంచి 2024 ఫిబ్రవరి 7వ తేదీన 20 లక్షలు, ఫిబ్రవరి 8న 20 లక్షలు, ఫిబ్రవరి 14న 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేశారట. దాని తాలూకు స్టేట్మెంట్ను కూడా ఆయన పెట్టాడు. యాక్చువల్గా ఆయన వాట్సాప్ స్టేటస్ కింద పెట్టాడు. మరి ఆ తర్వాత గొడవ అయిందనేమో తీసేశాడు. ఆయన పెట్టిన విషయం అప్పటికే బయటకు వచ్చేసింది. ఇన్ఫ్యాక్ట్ ఆ స్టేట్మెంట్ను కూడా మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఇది కాకుండా ఇంకా ఏం చెప్పాడంటే, పోరంకిలో శివనాథ్ పిఏ మోహన్ వచ్చి తీసుకుపోయిన 50 లక్షల గురించి, గొల్లపూడిలో నా మిత్రులు ఇచ్చిన 3.5 కోట్ల రూపాయల గురించి రేపు మాట్లాడుకుందాం, నిజం గెలవాలి, నిజమే గెలవాలి అని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు గారు రాశాడు. సో దీన్ని బట్టి తిరువూరు ఎమ్మెల్యే టికెట్ కోసం ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు దాదాపు 5 కోట్ల రూపాయలు ఇచ్చాను అని చెప్తున్నాడు. ఎవరికి ఇచ్చాడు? కేశినేని శివనాథ్కి. సో ఇందులో నిజానిజాల సంగతి పక్కన పెడదాం. దీనికి సంబంధించి శుక్రవారం నాడు రేపు కొలికపూడి శ్రీనివాసరావు గారిని అటువైపు కేశినేని శివనాథ్ గారిని పిలిపించారట పార్టీ ఆఫీస్కి టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు. ఏం జరుగుతుందనేది తర్వాత విషయం. సో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఏం చెప్తున్నారు? టీడీపీకి 5 కోట్ల రూపాయలు ఇస్తే తిరువూరు ఎమ్మెల్యే టికెట్ ఆయనకి ఇచ్చారన్నమాట. మనమంతా ఏమనుకుంటున్నాం, కొలికపూడి శ్రీనివాసరావు గారు చాలా పెద్ద పోరాటం చేశాడు, ఆయన్ని పోరాట యోధుడిగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి టికెట్ ఇచ్చారు, ఆ రకంగా ఆ పార్టీ టికెట్ తీసుకుని ఆయన గెలిచాడు అని చెప్పి అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, అబ్బే అదేం లేదు, డబ్బులు ఇస్తే టీడీపీ వాళ్ళు టికెట్ ఇచ్చారు అని చెప్తున్నాడు. నెంబర్ 1. నెంబర్ 2, ఈయన డబ్బులు ఇచ్చాను అని చెప్తున్నది ఎవరికి? కేశినేని శివనాథ్కి. కేశినేని శివనాథ్ ఎవరు? 2024లో విజయవాడ ఎంపీగా పోటీ చేశాడు టీడీపీ తరఫున. ఆయనేమి టీడీపీ పార్టీకి అధ్యక్షుడు కాదు, కీలకమైన వ్యక్తి కూడా ఏమీ కాదు. ఎందుకంటే 2024లో ఫస్ట్ టైం కేశినేని శివనాథ్ ఈ పోటీలోకి దిగాడు. అంతకుముందు ఏమీ లేడు ఆయన రాజకీయాల్లో, లేకపోతే అంతకుముందు ఆయన ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, టీడీపీలో పెద్ద నాయకుడు కాదు. మరి ఆయన డిమాండ్ చేయటం ఏంటి, ఈయన ఇవ్వడం ఏంటి? ఒకవేళ ఇస్తే గిస్తే టీడీపీ పార్టీలో పెద్దలకి ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు గారికో మరొకరికో ఇవ్వాలి. టికెట్ ఇచ్చేది వాళ్ళు కదా, కేశినేని శివనాథ్ కాదు కదా. అంటే కేశినేని శివనాథ్ ఇప్పించాడని చెప్తున్నాడా కొలికపూడి శ్రీనివాసరావు గారు, లేకపోతే కేశినేని శివనాథే తన విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల టికెట్లని నిర్ణయించాడా? అంత అధికారాన్ని ఆ పార్టీ నాయకత్వం కేశినేని శివనాథ్కి ఇచ్చిందా? ఇది రెండవ ప్రశ్న. మూడవది, ఈయన కేశినేని శివనాథ్కి డబ్బులు ఎందుకని ఇచ్చాడు? పార్టీ అధిష్టానం ఇమ్మంటే ఇచ్చాడా? లేకపోతే కేశినేని శివనాథ్ గారు వ్యక్తిగతంగా అడుగుతున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పి ఇచ్చాడా? ఒకవేళ కేశినేని శివనాథ్ గారు ఆయనే స్వయంగా డిమాండ్ చేస్తే ఈ 5 కోట్ల రూపాయలు కొలికపూడి శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి, అప్పుడు ఆయన వెళ్ళి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాడు ఈ విషయాన్ని? చంద్రబాబు నాయుడు గారికి చెప్పాడా కొలికపూడి శ్రీనివాసరావు గారు? ఏమండి మీరు పిలిచి ఏదో టికెట్ ఇస్తామన్నారు, ఇప్పుడేమో 5 కోట్ల రూపాయలు అడుగుతున్నారేమిటి పార్టీ టికెట్ కోసం అని అడిగారా? అడగలేదా? ఒకవేళ అడిగితే ఏమన్నారు? అడగకపోతే ఎందుకు అడగలేదు? ఏమనుకొని అడగలేదు? అధిష్టానానికి తెలిసే జరుగుతోంది ఇది అని అడగలేదా? అన్నిటికంటే మెయిన్ ప్రశ్న ఏమిటంటే, ఈయన ఎంతో డబ్బు ఇచ్చారని క్లెయిమ్ చేసుకుంటున్నాడు, దాదాపు 5 కోట్ల రూపాయలు. అంత డబ్బు కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఎక్కడి నుంచి వచ్చింది? మామూలు విషయం కాదు కదా. 5 కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. అలా డబ్బిచ్చి టికెట్ తెచ్చుకున్నాను అని చెప్పి ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్తున్నారా అనేది ఒకటైతే, ఇంత డబ్బు ఆయన ఎక్కడి నుంచి మొబిలైజ్ చేసి ఇచ్చాడు అనేది పెద్ద ప్రశ్న. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, టీడీపీలో ఈ మధ్య అంతర్గత విభేదాలు రచ్చకెక్కుతున్నాయి బాగా. ఎవరు ఎవరి మాట వింటున్నట్టుగా అనిపించడం వల్ల కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇప్పటికే చాలా వివాదాస్పదుడయ్యాడు. ఇందులో ఎవరు తప్పొప్పులేమిటి అనే విషయం ఆ పార్టీ అధిష్టానానికే తెలియాలి. తమ పార్టీ ఎంపీ మీద తమ పార్టీ ఎమ్మెల్యే నేరుగా పబ్లిక్గా ఇంత పెద్ద ఆరోపణ చేస్తే 5 కోట్ల రూపాయలు ఇచ్చాను అని చాలా సీరియస్గా తీసుకోవాలి. పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో రేపు దీనికి సంబంధించి మీటింగ్ ఉందట. ఆ మీటింగ్లో ఏం తెలుస్తారో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ గాడి తప్పుతోంది అనే విషయం అర్థమవుతోంది ఒకటి. రెండవది, ఇప్పుడు శ్రీనివాసరావు గారి ఆరోపణలతోటి భారీ ఎత్తున డబ్బులు తీసుకుని టికెట్లు ఇచ్చారు అందరికీ అనుకోవాలి. యాక్చువల్గా జనరల్ అండర్స్టాండింగ్ ఏమిటంటే, కొలికపూడి శ్రీనివాసరావు గారు మరి రాజకీయాల్లో లేడు, ఆయన ఏమీ బిజినెస్ మ్యాన్ కాదు కాబట్టి ఆయన దగ్గర డబ్బు ఉండదు. ఆయన తన సొంత ప్రతిభతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాజకీయ పోరాటం చేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టిని ఆకర్షించి తద్వారా టికెట్ తెచ్చుకున్నాడు అని చెప్పి అందరూ అనుకున్నారు. ఇప్పుడు అటువంటి వ్యక్తి 5 కోట్ల రూపాయలు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నాను అని చెప్తున్నాడు. సాధారణంగా ఎంపీ డబ్బున్నవాడు కనుక అయితే, ఇక్కడ కేశినేని శివనాథ్ అనే వ్యక్తి బిజినెస్ పర్సను, అతను డబ్బున్న వ్యక్తి అనేది అందరూ చెప్పే మాట. అతనికి అసలు టికెట్ ఇచ్చిందే ఆయన పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో వీక్గా, ఆర్థికంగా వీక్గా ఉన్న అభ్యర్థులకి ఆర్థిక సాయం చేస్తాడని. కానీ ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు రివర్స్లో చెప్తున్నారు. కేశినేని శివనాథ్ ఎంపీ క్యాండిడేట్గా ఉండి ఆయన మిగతా వాళ్ళకి డబ్బులు సర్దటానికి బదులుగా ఆయనే ఎమ్మెల్యే క్యాండిడేట్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు అని. ఎవరన్నా పెద్ద బిజినెస్ పర్సన్ ఉంటే ఎమ్మెల్యే క్యాండిడేటు వాళ్ళ దగ్గర నుంచి పోనీ తీసుకున్నారనుకున్న అర్థం ఉంది. కొలికపూడి శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి అంత భారీ ఎత్తున ఈయన డబ్బులు డిమాండ్ చేశాడా, శ్రీనివాసరావు గారు ఇచ్చాడా? ఇదొక $1 million question. Telugu Desam party నుంచి దీనికి సమాధానం వస్తుంది అని చెప్పి మనమైతే ఆశించలేం.